ఎట్లుందన్న మళ్ళీ మన telangana లో ఇప్పుడు ఎలక్షన్స్ జరగబోతున్నాయి, కేసీఆర్ గారి పరిపాలన ఎట్లుంది, అసలు ఏ పార్టీ గెలుస్తుంది ఈసారి?
దొంగల చేతుల రాజ్యం ఇస్తే congress వాళ్ళు గెలిచిన వాళ్ళను, congress మినిస్టర్లు చేసిన వాళ్ళను కుక్కల లెక్క కట్టేసిండు కేసీఆర్. కుక్కల లెక్క బోన్ల కట్టేసిండు కేసీఆర్. తెలుసా? నేను ఒపీనియన్ కాదు, కావాలంటే నువ్వు పబ్లిక్ ఎవరినన్నా అడుక్కో. ఇప్పుడు నాగేందర్ ఉండు, హోమ్ మినిస్టర్ చేసిండు, ఏపీ telangana రెండు కలిసి ఉన్నప్పుడు. సబితా ఇంద్రారెడ్డి ఉంది, అది హోమ్ మినిస్టర్ చేసింది, హెల్త్ మినిస్టర్. వీళ్ళందరినీ కుక్కల లెక్క కట్టేసిండు ఎవడు? కేసీఆర్.
ఎందుకని?
ఎందుకని కాదు, కుక్కలకి ఏం కావాలి? కుక్కకి ఏం కావాలమ్మ తల్లి? ఇప్పుడు మీ ఇంట్లో కుక్కకి ఏం కావాలి?
ఫుడ్ కావాలి,
ఓ ఫుడ్ కాదు, ఒక బొక్కేస్తే చాలు, నిమ్మలంగా ఉంటుంది.
ఫుడ్ కావాలి, బొక్కలు.
అట్లా ఈ కుక్కలు అట్లున్నాయి. కానీ ఈ కుక్కల్ని ఆ కుక్కల్ని కాదని కాలదనేటోడు ఒకడు వస్తాడు చూడు, ఒకడు వస్తాడు, ఒకడు వస్తాడు, ఒకడు వస్తాడు, ఎవడాడు? ఒకడు వస్తాడు, వాడే గబ్బర్ సింగ్ లెక్క వస్తాడు.
ఎవరు?
వాడు వచ్చిండు, వాడు ఎవడో ఒకడు వస్తాడు, వాడు వచ్చిండు.
ఎవరు రివీల్ చేయండి.
నేను ఎందుకంటే 2012లోనే నేను బీజేపీలో కొన్ని చూసుకున్నా, నేర్చుకున్నా, కొన్ని ఏదో చూసుకున్నా, ఏదో నేర్చుకున్నా, ఏదో చేసుకున్నా. నాకు సంబంధించిన వాళ్ళకు ఫోన్లు అవి ఇవి నేను కొన్ని మెసేజ్లు పెట్టుకున్నా. కొన్ని దగ్గర నాకు పని దగ్గర ప్రాబ్లంలు కూడా అయినాయి. ఎందుకంటే అరే నువ్వు telangana పార్టీని వదిలేసి నువ్వు బీజేపీలోకి ఎందుకు పోయినావు అని అంటే అన్న, అరే అన్న నాకు మీ పద్ధతి నచ్చుతలేదు, మీ సంబంధం నచ్చుతలేదు, మనకి వద్దు, ఏదో ఒక ఛాన్స్ ఇద్దాం.
బీజేపీ. ఓకే ఓకే.
వాడు తాగుబోతాడో ఉండని, తిరుగుబోతాడో ఉండని, వానికి ఒక ఛాన్స్ ఇద్దాం.
బీజేపీకి.
దాని తర్వాత వాడు గెలిచిండు. వాడు గెలిచినాక మా ఇంటికి ఎవ్వడు రాలేదు. చెప్పుల అది ఏమంటారు, పెండల చెప్పద్ది కొడతా అన్న కార్పొరేటర్ ఇంటికి వస్తేనే.
ఓకే.
మన్యం కవితారెడ్డి, కవితారెడ్డి మన్యం కవితారెడ్డి, మన్యం అనొద్దు, అనుకోవద్దు. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టే మైనార్టీని ఆ లైన్లకే పోతే మళ్ళీ మేము ఎక్కడ పోవాలన్న. పోయిర్రు, తెచ్చుకుర్రు, వచ్చిర్రు. సెకండ్ టైం కూడా ఆమె వచ్చింది. మన ఇంటి దిక్కు, మన నేను ఉండే దిక్కు రాలేదు. దాని తర్వాత మళ్ళా ఇంకొక చేసిన. ఇప్పుడు ప్రజెంట్లీగా ఇప్పుడు మాత్రం congress నుంచి పీజేఆర్ కూతురు విజయారెడ్డికి సీట్ కన్ఫామ్ అయిపోయిందంటే ఒక్కరోజు రెండు రోజులు కాదు, 500 రోజులు పెట్టుకొని ఆమె గెలిచిపోతుంది. ఆమె గెలిచిపోతుంది, పక్కా ఆమె గెలుస్తుంది.
ఇక్కడ పక్క.
ఆమె గెలిచినాకనే నాతో మాట్లాడు. సగం గడ్డం సగం మీసాలు తీసుకుంటా అంటారు చూడు, ఆ డైలాగులు మనం కొట్టాం. చక్కగా తిరుపతికి తీసుకొని పోతాం, మీ అందరు మీ ఛానల్ను కూడా తీసుకొని పోతాం.
అంతేనా? మమ్మల్ని కూడా తీసుకుని పోతారు ఆమె విన్ అయితే.
ఆమె విన్నే అవుతుంది, పక్కా విన్ అవుతుంది.
అవుతుంది పక్కా.
అవుతుంది కాదు, అయిపోయింది ఆమె విన్.
అయిపోయింది.
కన్ఫామ్గా తీసుకొని వెళ్ళిపోతా. ఎందుకంటే నేను చాలా మటుకు ఈ పోస్టర్లు బ్యానర్లు ఇవన్నీ మనం ఉండవు. అండర్ కవర్ ఆపరేషన్ అంటే ఎట్లుండాలి, అట్లనే ఉండాలి, అట్లనే చేస్తా, అట్లనే తీసుకొని పోతా.
ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లం వచ్చినప్పుడు కంపల్సరీ మీరు కవిత దగ్గరకు పోవాలి, అప్పుడు ఏం చేస్తారు మరి?
కవిత అది రోడ్ల మీద కుక్క, కుక్కల దగ్గరికి మనం పోం బేట, మనం ఎవ్వరి దగ్గరికి పోం. ఎందుకు నాకు సిచ్యువేషన్ వచ్చినా కానీ నాకు ఉన్న ఆత్మధైర్యం, అదేమంటారు చూడు,
అంటే వచ్చి పోయే సిచ్యువేషన్ వచ్చింది, అప్పుడు ఏం చేస్తారు? Self confidence.
Self confidence, ఇవన్నీ మనకు ఉండేటివన్నిటికీ నేను పోరాడతా. కానీ వచ్చిన పైసల్ని ఎవనింటికి ఆనింటికి ఆనింటికి ఈనింటికి పంచుకుంటే మా ఇంటికి ఏమొచ్చింది?
కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీకేం రాలేదన్న?
ఏమీ రాలేదు. నా కొడుకు కొట్లాడిండు, బరాబర్ కొట్లాడిండు, బరాబరుండు.
telangana కోసం, telangana ఉద్యమం టైంలో.
ఉద్యమం టైం కాదు, వాడిప్పుడు 20 years ఆడు ఈ telangana ఉద్యమం ఇట్లా జరుగుతుంది డాడీ, ఈ నుంచి ఇటుకించి ఇట్లా పోతుంది ఇట్లా పోతుంది అని చెప్తాడు నా కొడుకు. దాని తర్వాత నా కూతురు కూడా ఇది ఇట్లనే అవుతుంది డాడీ, వీళ్ళని వదిలేసి కొంచెం మా గురించి ఆలోచించాను. సరే బేటా ఆలోచిస్తాను. చెరువు పోతా 3 చేపలన దొరకవా? అట్లా నా లైఫ్.
ఇప్పుడు ఈసారి ఏ పార్టీ telangana కి గట్టి పోటీ ఇస్తుంది?
ఈసారి మాత్రం telangana గట్టి పోటీ అంటే కొన్ని జాగాల మాత్రం సిటీలో మాత్రం బీజేపీ గట్టిగా ఇస్తుంది, ఖైరతాబాద్ సీట్ మాత్రం congress కొట్టేస్తుంది. అది విజయారెడ్డికి ఇస్తేనే, విజయారెడ్డి ఆమెకు ఇస్తేనే కొట్టేస్తుంది, లేకుంటే కొట్టదు. నువ్వు ఎల్లియానికి మల్లియానికి ఇస్తే కొట్టదు, విజయారెడ్డికి ఇస్తేనే కొడుతుంది ఆ సీట్. నువ్వు ఎవ్వరికి ఇచ్చినా కొట్టదు. వీళ్ళు కాదు వాళ్ళు కాదు వాళ్ళు కాదు వీళ్ళు కాదు, వీడు పోతే వాడు, వాడు పోతే వీడు అని ఎవ్వడని వచ్చిండు అనుకో, ఎవ్వంతను కాదు. ఈసారి telangana కిట్ ఎట్లా ఓపెన్ చేసిండు, డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అంట కట్టిండు, 3 లక్షల ఇండ్లు.
70,000 ఇండ్లు అనౌన్స్మెంట్ చేసి అది ఎవరికి వస్తుంది? ఎమ్మెల్యే దగ్గర ఉన్న చెంచగాన్లకు, ఎమ్మెల్యే దగ్గర ఉన్న చెంచ, ఎమ్మెల్యే ఆడు ఈడు కానీ వాడు కానీ ఎవడని ఆ చెంచగాన్లకే వస్తాయి ఆ సీట్లు. ఆ సామాన్య ప్రజలకు రాదు.
సామాన్య ప్రజలకు రాదు.
దాని దగ్గరికి దరిదాపులకు కూడా రాదు. దాని వాసన కూడా చూడలేరు. వాళ్ళ దగ్గరికే వస్తుంది.
దళిత బంధువు మరి? దళిత బంధు.
దళిత బంధు వనుకొచ్చిందమ్మా. మా ఇప్పుడు మేమంతా ఇగో ఈ బస్తీలో మొత్తం మాదిగోళ్ళ, మొత్తం మాదిగోళ్ళం మేము, మొత్తం మాదిగోళ్ళం. దేవరకొండ అంటే నల్లగొండ జిల్లాల దేవరకొండ ఒక ఊరు. ఆ దేవరకొండ నుంచి ఈ నిజాం గాడు ఎత్తుకొచ్చిండు ఈ మనుషుల్ని, ముసలోళ్ళను.
అచ్చా.
అదే దేవరకొండ బస్తీ ఇది. ఈ దేవరకొండలో ఎవ్వనికి దళిత బంధు రాదు, రాదు.
రాదు.
దేవరకొండలో దళిత బంధు బిలిత బంధు ఏం రాదు, ఎవ్వనికి ఏం రాదు. ఎందుకంటే రైలు పటరీలు వేసుకొని మేతరోళ్ళు వచ్చిర్రు, మోరీలు కాలువలు తోలుకొని తుర్కోళ్ళు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు. ఈ దేవరకొండ అనేది దీనికి ముందు పేరు మైదిపుర. దీనికి ఎవ్వనికి ఎవ్వరు లేడు. కానీ ఎవ్వనికి ఏం కావాలన్నా కానీ ఈ కేసీఆర్ గారు మాత్రం కోటరు తాగాలి, 90 తాగాలి, వచ్చి మీటింగ్లో మాట్లాడాలి. అని పనే అదే, మన పనే అది.
ఏ పార్టీ గెలుస్తుంది మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ లో?
నెక్స్ట్ ఎలక్షన్లో పార్టీ అన్నీ 30, 40, 50లో ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్షన్లో మాత్రం ఈ నుంచి మాత్రం విజయారెడ్డి కన్ఫామ్, విజయారెడ్డి గెలుస్తారు.
సీఎంగా ఎవరు ఉంటారు సీఎంగా?
अरे बोलेगा बाल रहता उन्हें, बोलेगा उन्हें, बोलेगा बाल है उन्हें, तेरा बाप है, చెప్తున్నా కదా. అరే ఎవ్వడు రాడమ్మా, ఎవ్వడు రాడు. ఈడ మాత్రం congress గవర్నమెంట్ రూలింగ్ చేస్తుంది.